ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి నవంబర్ ఒకటి రెండు తేదీల్లో ఎస్ అనే వ్యక్తి వల్ల జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గోచార ఫలితాలు అద్భుతంగా ఉండబోతున్నాయి. గురువు అనుకూలత వల్ల మీకు గజకేసరి యోగం అనేది పట్టబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీరు ఏ పని చేసినా మంచి ఫలితాలు, మంచి విజయాలను పొందబోతున్నారు. ఈ సమయంలో మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభించబోతుంది. అదృష్టం మీకు కలిసి రాబోతుంది. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన గురూజీ వాసుదేవ్ గారు. వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగా పరిష్కారం చెప్పబడును. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. అయితే వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గురువు అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో అదృష్టం కలిసి రాబోతుంది. మీరు చేసే ప్రయత్నాలు ఫలించడం వల్ల మీకు మంచి విజయాలు లభించబోతున్నాయి. మీరు ప్రయత్నాలు చేయండి, శ్రమ పడండి, మంచి ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందుతారు. గురువు అనుకూలంగా ఉంటే ఏ పని అయినా విజయం లభిస్తుంది. మీకు గజకేసరి యోగం అనేది పట్టబోతుంది. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. అందరూ నా వాళ్ళే అని కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. అందరి అందరితో తొందరగా వీరు కలిసిపోతూ ఉంటారు. ప్రతి ఒక్కరితో ప్రేమగా మాట్లాడతారు. వీరు ఏదైనా సరే చాలా నిజాయితీగా మాట్లాడతారు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఈ రాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అందరికీ సహాయం చేయాలన్న తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. వీరి దగ్గరికి ఎవరైనా సరే సహాయం కోసం వస్తే తమకు తోచిన సహాయాన్ని వీరు చేస్తూ ఉంటారు. దానివల్ల కొంతమంది వీరిని ఇష్టపడుతూ ఉంటారు. వీరు చిన్నప్పటి నుంచే కష్టపడుతూ పెరుగుతారు. ఎన్నో బాధలు పడతారు. వీరు ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలను కూడా వీరు ఎదుర్కొంటారు. అలాగే ఈ వృశ్చిక రాశి వారు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. కుటుంబం కోసం వీరు ఎన్నో త్యాగాలను చేస్తూ ఉంటారు. వీరు జాలి గుణాన్ని కలిగి ఉంటారు. పది మందికి సహాయం చేస్తూ ఉంటారు. కానీ వీరు ఆపదలో ఉన్నప్పుడు వీరికి ఎవరు సహాయం చేయరు. నా అనుకున్న వాళ్ళే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క రక్త సంబంధికులు, వీరి యొక్క బంధువులే వీరిని మోసం చేస్తూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం ఉంటుంది. వృశ్చిక రాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. ఏదైనా సరే ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏదైనా ఆపద వస్తే వీరు తోడుగా ఉంటారు. సహాయం చేసే విషయంలో వీరు ముందుంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. పెద్దలను ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. వీరిపై దైవానుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే వీరికి ఎదుర్కొనే శక్తి అయితే వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే వృశ్చిక రాశి వారు గత కొంతకాలంగా ఎన్నో సమస్యలను, ఎన్నో ఇబ్బందులను అయితే పే చేస్తూ ఉంటున్నారు. అయితే ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి మీ యొక్క తలరాత అనేది మారబోతుంది. ఎందుకంటే ఈ సమయంలో గోచార ఫలితాలు మీకు అద్భుతంగా గోచరిస్తున్నాయి. గురువు అనుకూలత ఉంటే ఏ పని అయినా కలిసి వస్తుంది. అంటే మీరు ఏదైనా ప్రయత్నం చేయండి, మీరు ఏదైనా ప్రయత్నం కోసం ఏదైనా మొదలు పెట్టండి, మీరు ఒక్క అడుగు ముందుకు వేసి చూడండి, విజయాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో దైవానుగ్రహం కూడా మీపై ఎక్కువగా ఉండబోతుంది. దానివల్ల మీకు అదృష్టం కూడా కలిసి రాబోతుంది. మీరు ఏ పని చేసినా కానీ మంచి విజయం లభిస్తుంది. ఊహించని ధనలాభాలు కూడా కలుగుతాయి. వ్యాపారంలో ఉన్నవారికి వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీకున్న అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ జరుగుతాయి మీకు ఈ సమయంలో. ఈ సమయంలో అయితే మీకు వ్యాపారంలో ఉన్నవారికి మంచి లాభాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి మీ శ్రమకు గుర్తింపు లభిస్తుంది. మీ పై అధికారుల యొక్క ప్రశంసలు పొందుతారు. మీరు ఏ పని చేసినా ఈ సమయంలో అందులో విజయం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ సమయంలో మీకు మనశ్శాంతి కూడా లభిస్తుంది. మీరు అనుకున్నట్టు అయితే మీ జీవితం ఉండబోతుంది. ఈ ఈ సమయంలో విద్యార్థులకు శ్రమ అధికంగా ఉన్నప్పటికీ మీ శ్రమకు ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి మీరు కోరుకున్న రంగంలో ఖచ్చితంగా మీకు ఉద్యోగం లభిస్తుంది. మీ యొక్క ప్రయత్నాలు కొనసాగించండి, మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. మీకు ధైర్యం అనేది ఎక్కువగా ఉండబోతుంది. ధైర్యంతో మీరు మంచి నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారస్తులకు ఈ సమయంలో కొత్త కాంట్రాక్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీకు గజకేసరి యోగం అయితే పట్టబోతుంది. గజకేసరి యోగం వల్ల స్థిరమైన యోగం, ఆర్థిక స్థిరత్వం మీకు లభిస్తుంది. ఆర్థికంగా మీరు అభివృద్ధి సాధిస్తారు. ఈ సమయంలో నిజమైన మిత్రులను కూడా మీరు కలుసుకుంటారు. మీ జీవితంలోకి కొత్త వ్యక్తులు రాబోతున్నారు. ఉన్నత స్థాయికి మీరు చేరుకోబోతున్నారు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో ఉన్నత స్థాయి కుటుంబంలో ఉన్న వారితో అంటే వివాహం కుదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. చంద్రుని అనుకూలత కూడా మీపై ఎక్కువగా ఉండబోతుంది. కోర్టు కేసులు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. అయితే వృశ్చిక రాశి వారికి నవంబర్ ఒకటి రెండు తేదీల్లో ఎస్ అనే వ్యక్తి వల్ల మీ యొక్క తలరాత మారబోతుంది. ఈ సమయంలో ఎస్ అనే వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారు. ఆ నూతన వ్యక్తి వల్ల మీ యొక్క తలరాత మారబోతుంది. ఈ సమయంలో వారు మీకు మంచి సపోర్టును ఇవ్వబోతున్నారు, మంచి గైడెన్స్ని ఇవ్వబోతున్నారు. మీకు తెలియని ఎన్నో విషయాలను మీకు చెప్పబోతున్నారు. ఈ సమయంలో అయితే ఒక నూతన వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారు. ఎస్తో ప్రారంభం అయ్యే వ్యక్తులు మీ జీవితంలోకి అయితే రాబోతున్నారు. వారి వల్ల మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో అయితే మీకు ఉన్న ఇబ్బందులు, అడ్డంకులు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో శివారాధన, లక్ష్మీదేవి ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. మీకు తోచిన దాన ధర్మాలు చేయండి, మంచి ఫలితాలు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.